Chandragrahanam ఈ రెండు రాసుల వారు జాగ్రత్త. సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం భాద్రపద మాసం పౌర్ణమి రోజున ఏర్పడుతోంది. పండితులు తెలిపిన వివరాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో కర్కటక మరియు కుంభరాశుల వారు జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఆ రోజు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు చంద్రుడు సంపూర్ణంగా కనపడడు. భారతదేశంలో ఈ గ్రహణం కనపడుతోంది. కావున సూతకాలం వర్తిస్తోంది. జ్యోతిష్య నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం కర్కాటక కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ రెండు రాశుల వారు చంద్రగ్రహణాన్ని ఎట్టి పరిస్థితిలో చూడకూడదు. ఈ రాశివారు చంద్రగ్రహణాన్ని చూడకూడదు. గ్రహణం సమయంలో శివుడిని ధ్యానం చేస్తూ ఉండాలి. వీరికి అనుకోకుండా కొన్ని అవాంఛనీయ ఘటనలు ఎదురవుతాయి. వీటి వల్ల మనసులో ఆందోళన నెలకొంటుంది. ఏ కారణం లేకుండా గొడవలు వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. చంద్రుని ఆశీస్సులు పొందడానికి శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. కుంభరాశి. ఈ రాశి వారు చంద్రగ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు కుంభరాశిలో సంచరించే సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రాహువు కూడా కుంభరాశిలో ఉన్నాడు. అందువల్ల చంద్రుడు రాహువు కలయిక వల్ల కుంభరాశి వారిపై ప్రతికూల ప్రభావాన్ని ఉంటాయి. మానసిక ఒత్తిడి సమస్య ఉంటుంది. ఎవరితోనైనా వివాదం ఏర్పడవచ్చు. మనస్సు గందరగోళంగా ఉంటుంది. చంద్రగ్రహ దోష పరిహారం రాహు చెడు దృష్టి నుంచి రక్షించుకోవడానికి మహామృత్యుంజయ మంత్రాన్ని జపం చేయాలని పండితులు సూచిస్తున్నారు. పరిహారాలు: సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం చంద్రుడికి అభిషేకం చేయాలి. శివుణ్ణి అర్చించాలి. నవగ్రహాలున్న ప్రదేశంలో చంద్రుడిని నీటితో కడిగి తెల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. రాహుగ్రహానికి పూజ, బెల్లం నివేదన సమర్పించాలి. కేజింబావు బియ్యం, మినుములు, తెల్ల బట్టలు దానం ఇవ్వాలి. బ్రాహ్మణుడికి వస్త్రదానం, స్వయంపాకం ఇవ్వాలి. శక్తి మేరకు పేదలకు ధన సహాయం చేయాలి.